హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు చట్నీ చేస్తున్నానండి. ఇడ్లీ వేస్తున్నాను అన్నమాట. ఈరోజు ఇడ్లీలోకి పల్లీ చట్నీ చేస్తున్నాను. నేను పల్లీలు అయితే ముందుగానే వేయించుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ అలా వేయించుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించేసాను కదా, నేను వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసి చట్నీ చేసేసాను అనమాట. ఇలా చేసుకోవటం వల్ల మనం ఎప్పుడైనా సరే మార్నింగ్ కానీ ఈవినింగ్ అయినా టిఫిన్స్ చేసినా అప్పటికప్పుడు 2 నిమిషాల్లో పల్లీ చట్నీ అనేది చేసుకోవచ్చండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. చట్నీ చేసిన తర్వాత అయితే ఇలా కొంచెం వాటర్ వేసేసి ఆ మిక్సీ జార్లో కొన్ని ఇలా చేసుకుంటే చక్కగా చట్నీ మిక్సీలో ఉన్నది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఆ తర్వాత నేను పోపు వేసుకున్నాను. ఈ మిక్సీ గిన్నెలు కూడా ఎప్పుడో అప్పుడు కడిగేసుకుంటే చక్కగా పాడవకుండా ఉంటాయండి. మనం తర్వాత కడుగుదాంలే అన్ని షింక్లో అంట్లతో పాటు వేసేసాం అనుకోండి, ఆ నీళ్ళల్లో నానిపోయి ఆ లోపలికి నీళ్ళు వెళ్ళి పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఎంత ఒక్క నిమిషం పట్టదండి. అలా చట్నీ చేసిన వెంటనే కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట పాడవకుండా. ఇక ఇడ్లీ పిండిలో నేనైతే సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకున్నాను. ఇడ్లీ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగానే మనం ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఆ తర్వాత మనం ఇడ్లీలు వేసుకున్నాం అనుకోండి, మనం ఇడ్లీలన్నీ వేసేపాటికి అక్కడ వాటర్ అనేది హీట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ వాటర్ హీట్ అయిపోయి ఉంటే మనకి ఇడ్లీ అనేది చాలా తొందరగా ఉడికిద్దండి. మనం ఇడ్లీ పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించామంటే చాలా టైం పట్టిద్ది. ఇలా ప్లేట్స్కి నేను ఆయిల్ అప్లై చేసుకుని ఇడ్లీ వేసేస్తాను. స్టీల్ కూడా ఉన్నాయండి నా దగ్గర, ఇడ్లీ పాత్ర స్టీల్ కూడా ఉంది. కాకపోతే 4 ప్లేట్స్ వేయాలని ఈరోజు దీంట్లో వేస్తున్నాను. స్టీల్ దానికైతే 3 ప్లేట్లే వచ్చినాయండి. అది కూడా బాగుంటుంది, చూపిస్తాను నేను ఈ ఇడ్లీలు పెట్టిన తర్వాత. చూసారు కదా, ఇప్పుడు మూతేస్తాను చూడండి. హీట్ అయిపోయింది కదా ఆయిల్, పొగలు వస్తున్నాయి. ఇలా మనం ఇడ్లీ పెట్టామంటే ఇప్పుడు చాలా తొందరగా ఇడ్లీ అనేది ఉడుకుతుంది. ఇదిగోండి, ఇదే అనమాట నా స్టీల్ ఇడ్లీ పాత్ర. దీనికి 3 ప్లేట్సే వచ్చాయండి. కానీ దీంట్లో మాత్రం ఇడ్లీ వేస్తే 10 నిమిషాల్లో ఇడ్లీ అయిపోద్దండి. అది మాత్రం నేను చెప్పగలను, ఎందుకంటే వాడాను కాబట్టి. 10 నిమిషాలు అండి, 10 నిమిషాలు టైం పెట్టుకొని మనం 10 నిమిషాలు ఆఫ్ చేస్తే చాలు, చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీ అయితే అయిపోయినాయండి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి కదా. ఈ ఇడ్లీ పిండి అయితే నేను రుబ్బిన తర్వాత ఈవినింగ్ టైంలో రుబ్బుతాను. నైట్ పడుకునేటప్పుడు తెల్లవారికి కొంచెం తీసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ చట్నీతో ఇక నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను అనమాట.
చూసారు కదా ఇడ్లీ ఎలా ఉంది, నేను వేసిన ఇడ్లీ చట్నీ. ఇక టిఫిన్ అయిన తర్వాత నేనైతే ఈరోజు పప్పు వండుతున్నానండి. దానికోసం అయితే నేను ఈ దోసకాయ తీసుకున్నాను. ఈ దోసకాయలు అయితే కొంచెం పుల్లగా ఉంటాయండి, పప్పు దోసకాయలు అంటారు. మామూలు దోసకాయలు అయితే కనుక అంత పులుపు ఉండవు. నేనైతే పప్పు నానబెట్టానండి. అన్నీ ఒకసారి పెట్టేస్తాను. మీరు పప్పు ఎక్కువసేపు నాననిస్తే మాత్రం అన్నీ ఒకసారి పెట్టచ్చండి, లేదంటే మాత్రం 2 టైమ్స్ పెట్టాలి. ముందు పప్పు ఉడికించాలి, తర్వాత మనం దాంట్లో ఏం వేసుకుంటామో అది వేయాలి. ఒక గంట అలాగైతే నేను 2-3 గంటలు నానబెట్టామనుకోండి బాగా నానుతుంది కాబట్టి అన్నీ ఒక్కసారి వేసేసుకోవచ్చు. ఉప్పు మాత్రం తర్వాత వేసుకోవాలండి, తాలింపు పెట్టాకే వేస్తాను నేనైతే. చాలామంది అన్నీ కలిపి వేస్తే ఉడకదు అనుకుంటారు, కానీ పప్పు ఎక్కువసేపు నానితే మాత్రం చక్కగా ఉడికిద్దండి. ఉప్పు అనేది వేయకుండా ఉంటే చక్కగా ఉడికిద్ది. నేనైతే తాలింపు వేసిన తర్వాత ఉప్పు వేసుకుంటాను. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి 4 విజిల్స్ వచ్చినాయి. ఊరికనే మెత్తగా అయిపోద్దండి గంటతో ఎలాగంటే. చూసారా అన్నీ వేసినా కానీ ఎంత బాగా ఉడికిందో. ఇలాగైతే మనకి టైం సేవ్ అయిద్దండి. ఇక నేను తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇగో ఇప్పుడు వేస్తానండి నేనైతే ఉప్పు చూసుకుంటాను, చూసుకొని సరిపోతే మళ్ళీ వేసుకుంటాను. ఇక ఈ దోసకాయ అయితే నేను చింతపండు కూడా వేయలేదండి, ఎందుకంటే పుల్లగానే ఉంటుంది సరిపోద్దని. నేను చింతపండు కూడా వేయనండి. చింతపండు బదులు ఒకవేళ పులుపు సరిపోకపోతే ఒక నిమ్మకాయ పిండుతాను. ఇక భోంచేసేసిన తర్వాత అయితే నేను ఈ డ్రెస్ ఎప్పుడో కొన్నదండి. నాకైతే కొంచెం టైట్ అయిందనమాట నడుము దగ్గర, కొద్దిగా పొట్ట వచ్చేసి. మనం రెడీమేడ్ డ్రెస్సులు అయితే పక్కన సైడ్ నుండి కట్స్ కొంచెం కిందకి ఉంటాయండి, మనకు పొట్ట దాటి కిందకు వస్తున్నాయి అనమాట కొన్ని డ్రెస్సులకి. అప్పుడు నేను ఎప్పుడో తీసుకున్నానండి, 3 ఇయర్స్ క్రితం తీసుకున్నాను అనమాట. అప్పుడు అంత పొట్టలేదు కాబట్టి నాకు సరిపోయింది. ఇప్పుడైతే చక్కగా వేసుకుంటే దాంట్లో నుంచి పొట్ట కనిపిస్తుంది అనమాట. అయితే అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ కట్టింగ్స్ అనేవి కొంచెం పైకి పెట్టుకోవాలి. కొంచెం పైకి పెట్టుకుంటే అప్పుడు మనకి పొట్ట దగ్గర టైట్ లేకుండా ఉంటుందన్నమాట. చాలా చాలా రెడీమేడ్ డ్రెస్సులకి అలాగే వస్తున్నాయండి. మనం కుట్టించుకున్న అయితే చక్కగా వాళ్ళు కరెక్ట్గా పెడతారు, ఎక్కడ వరకు ఉండాలి అక్కడ వరకు. పైనుంచి ఖచ్చితంగా 20కి మార్క్ చేసి అక్కడ పెడతారండి కట్స్. కానీ రెడీమేడ్ డ్రెస్సులకైతే కొన్నిటికి ఉంటాయి కానీ కొన్నిటికైతే కిందకే ఉంటున్నాయండి. అలాంటప్పుడు మనం ఇలాగా కొంచెం పైకి కొట్లు ఉప్పు తీసుకొని కొంచెం పైకి ఆ కట్టింగ్స్ అనేవి పెట్టుకుంటే చక్కగా వేసుకోవచ్చు. మనకు పొట్ట దగ్గర టైట్ లేకుండా ఉంటుంది. నేను ఇప్పుడు అది చేస్తానండి ఈ డ్రెస్కి. ఎలా చేస్తాననేది ఇక మీరు కూడా చూస్తారని వీడియో షేర్ చేస్తాను. ఇక పైనుంచి ఖచ్చితంగా 20 కలుసుకోవాలండి. 20కి మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత తేడా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఆ కుట్లన్నీ ఊడ తీసుకొని మనం మార్కింగ్ పెట్టిన చోటకి కట్టింగ్ రావాలన్నమాట. అప్పుడు చక్కగా మనం వేసుకున్నా కానీ మన పట్టేదండి పొట్ట దగ్గర. ఇక ఈ కుట్లన్నీ మనం ఊడదీసుకోవాలన్నమాట. ఈ కుట్లు ఊడదీసుకోవడానికి నేను ఇట్లాంటిది ఒకటి తెచ్చుకున్నానండి, చాలా బాగుందన్నమాట. మనం కుట్లు ఊడదీసుకోవడానికి ఏదైనా రాంగ్ కుట్టినా కానీ చాలా ఈజీగా ఊడదీసుకోవచ్చండి, చాలా బాగుంది. ఇక మనం మార్క్ వేసుకున్న దగ్గరికి అయితే అక్కడి నుంచి అయితే మనం ఇప్పుడు స్టిచ్ చేద్దామండి. మొత్తం నేను కుట్లన్నీ ఊడదీశాను. ఇప్పుడు నీట్గా కుట్టుకుందామండి. నేను ఎలా కుడతాననేది చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీ దగ్గర కూడా ఎట్లాంటివి అయినా డ్రెస్సులు, పాత డ్రెస్సులు కానీ టైట్ అయినవి, లేదా పొట్ట టైట్గా వేసుకున్నప్పుడు పొట్ట టైట్గా ఉన్నా కానీ ఇలా కొంచెం కుట్లు ఊడదీసుకొని ఈ కట్స్ అనేది కొంచెం పైకి పెట్టుకుంటే మనకి డ్రెస్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలామంది ఇలాగ టైట్గా ఉన్నాయని డ్రెస్సులన్నీ వేస్ట్ చేస్తుంటారన్నమాట, లేకపోతే అలాగే ఉంచేస్తారు. ఇలా కొంచెం మనం పైకి కుట్టు ఊడదీసుకొని వేసుకున్నాము అంటే చక్కగా మళ్ళీ మనం వేసుకోవచ్చండి. కొంచెం పొట్ట ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే దాదాపుగా డ్రెస్సులన్నీ కూడా ఇట్లాగే అవుతూ ఉంటాయి. తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి, 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత టైట్ అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఇంట్లో మిషన్ ఉంటే కనుక ఇలా చేసుకుంటే చక్కగా అన్ని డ్రెస్సులు వేస్ట్ అవ్వకుండా మళ్ళీ వాడుకోవచ్చండి. ఈ డ్రెస్ నాది అలాగే అయిపోయిందనమాట. చాలా రోజుల నుంచి నేను అలాగే ఉంచాను. నాకు కూడా ఇలాగ ఐడియా వచ్చి ఇక కుట్లు ఊడదీసి కొంచెం పైకి స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు వేసుకుంటే డ్రెస్సు చాలా బాగుందండి, లేదంటే అలాగే ఉంచేసేదాన్ని అనమాట. చూసారు కదా, మీరు కూడా మీ డ్రెస్సులు ఏమైనా ఉంటే ఇలా చక్కగా చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, అసలు కుట్టినట్టు కూడా మనకి ఏమాత్రం తెలియట్లేదండి. అదే కలర్ దారంతో వేసుకున్నామంటే ఆ డ్రెస్సుకు స్టిచ్ చేసిన కలర్ దారంతో మనకు అసలు తెలియని కూడా తెలియదు అనమాట. మీరు మీ దగ్గర కూడా ఇలాంటి డ్రెస్సులు ఉంటే ఈ వీడియో చూసే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.